Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇక్కడ శ్రావణ శుక్రవారం నాలుగో శుక్రవారం రోజు పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఏందో పూజ అంటే ఎంత త్వరగా లేచినా సరే పూజ అయిపోయే టైంకి లేట్ అవుతుందన్నమాట. అక్కడికి ముందు రోజే పనులన్నీ చేసి పెట్టేసుకున్నాను. దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకొని పూజా సామాగ్రి కూడా అన్నీ కడిగి పెట్టేశాను. ఇంకా ఉదయం ఐదు గంటలకు లేసాను అనమాట. లేచి ఇంకా మళ్ళీ ఇల్లంతా ఊడ్చి కసులు కొట్టేసి బండలు తుడిచి ఇంకా స్నానం చేసి పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. ఆ పనులన్నీ అయిపోయేసరికి నాకు సిక్స్ థర్టీ అలా అయ్యిందనమాట. ఐదు గంటలకు లేచిన ఫస్ట్ బ్రష్ వేసేసి ఒక గ్లాసు వేడి నీళ్ళు తాగేస్తాను. తర్వాత ఇంకా ఈ పనులు అయితే చేస్తానన్నమాట. కసులు కొట్టడం, బండలు తుడచడం అలాంటిది. ఐదుకు లేచిన బ్రష్ చేసి వేడి నీళ్ళు తాగి మా హస్బెండ్ టీ పెట్టేసరికి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా ఐదున్నర నుంచి పనులన్నీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఐదున్నర నుంచి ఆరున్నర లోపు కసులు కొట్టి బండలు తుడిచి స్నానం చేసేసాను. ఇంకా మళ్ళీ తర్వాత ఇక్కడ పూజకైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకుంటున్నాను పూజకు కావాల్సినవన్నీ ఇక్కడ అన్నీ ముందు పెట్టేసుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా ప్రశాంతంగా కూర్చొని చేసుకుందాం అనేసి. ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా, పిల్లల్ని స్కూల్ పంపించాలి, చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అన్న భార్య కూడా డెలివరీ అయింది, ఇంకా వాళ్ళకు కూడా క్యారియర్ పంపించాలన్నమాట. ఇంకా మధ్యాహ్నం ఏం పంపించలేదులేండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటి ఇడ్లీ చేసి పంపించాను. ఇంకా అన్న వచ్చి తినిపోయాడు, అత్త కూడా వచ్చి తినిపోయిందనమాట. అంటే అన్న వాళ్ళ అత్త అత్త భార్య వాళ్ళ అమ్మ అనమాట. తను కూడా వచ్చి తినిపోయింది. ఇంకా అన్న భార్య కూడా పెట్టించేసాను ఇడ్లీ వచ్చేసి. ఇంకా ఇక్కడైతే పూజకు అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఏందో ఎంత త్వరగా లేచినా కూడా పూజ టైంకి వచ్చేసరికి నిదానంగా ప్రశాంతంగా చేసుకోవాలి అనుకుంటాను. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత చేద్దాం అనుకున్నానులే, కానీ నా మనసు ఒప్పలేదన్నమాట. ఇంకా ఉదయాన్నే ప్రశాంతంగా చేసుకుందాము. పిల్లలు స్కూల్ వెళ్ళేసరికి పూజ కంప్లీట్ చేసేసాను అనమాట. పిల్లలకు కూడా కొంచెం పాజిటివ్గా ఉంటుంది, ఆ వైబ్స్ అనేవి పిల్లల మీద కూడా ఉంటాయి కదా అన్నట్లు నేను ఉదయాన్నే చేసుకుంటాను పూజ అనేది. పిల్లలు కూడా పూజ అయిపోయిన తర్వాత దేవుని మొక్కోండి అని చెప్పేస్తూ ఉంటాను అనమాట. చిన్నోడికి ఈ మధ్య భక్తి తగ్గిపోయింది. అంటే తగ్గిపోయిందని కాదు కానీ ఇంతకుముందు ఇంకా ఎప్పుడు స్నానం చేసినా సరే వచ్చి ఇంకా దేవుడి ముందు సాష్టాంగ నమస్కారం చేసి మొక్కుకుంటుండే, లేదంటే కనీసం చేతులు ఎత్తి అయినా మొక్కుకుంటుండే అనమాట. ఈ మధ్య చెప్తే తప్ప లేదంటే మర్చిపోయాడు. ఇంకా మళ్ళీ ఈ మధ్య స్టార్ట్ చేశాడనమాట. నేను పూజ చేసుకునేటప్పుడల్లా నేను చేస్తాను మమ్మీ పూజ, నేను చేస్తాను అంటే నువ్వు ఇంకా స్నానం చేయలేదు కదా వద్దులే అని చెప్పేసినా వినడు. నేను స్నానం చేసి వచ్చి పూజ చేస్తాను అంటాడు. ఇంకా ఇంకొక సైడ్ గీజర్ పని చేయట్లేదు కదా, ఇంకా వేడి నీళ్ళు పెట్టి స్నానం చేపియాలి కాబట్టి ఇంకా వద్దులే అని చెప్పేశాను. ఒకవేళ గీజర్ పని చేసింటే మాత్రము ఇంకా వాడే వేడి నీళ్ళు తిప్పేసుకొని స్నానం చేసి వచ్చి పూజలో కూర్చుంటుండే అనమాట.
ఇంకా పూజ కూడా కూర్చున్నప్పుడు ఇంకా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి ఇస్తాడనమాట. ఇంకా అంతే, అంతకుమించి ఏం రావు. బొట్లు పెట్టలేడు, ఇంకా అలవాటు లేదు కదా వాళ్ళకి. ఇంకా నేనే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకొని దేవుడిని అయితే నేను నిండుగా అలంకరించుకుంటున్నాను. ఇంక ఇదిగోండి ఏమేమి కావాలో అన్నీ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. పూజకు సంబంధించినవన్నీ. ప్రసాదం అలాంటివి ఏమీ చేయలేదు కానీ ఇంకా ఓన్లీ నైవేద్యం వచ్చేసి బెల్లము పప్పులు పెట్టాను అంతే, ఏం చేయాలి అనిపించలేదు. అంటే ఫుల్ జలుబు స్టార్ట్ అయిందనమాట. ఇప్పటికే నా వాయిస్ కూడా మారిపోయింది. ఇంకా ఫైనల్గా పూజ మొత్తం చేసుకున్నాక తర్వాత చూడండి ఇలా ఉంది అనమాట ప్రశాంతంగా. పువ్వులు అప్పటికే లేవు, ఇంట్లో కొన్నే ఉండే అనమాట. ఇంకా ఉన్న వాటిని ఇక్కడ పెట్టేసుకొని మళ్ళీ తర్వాత పువ్వులు వచ్చాయి. పూజ అయిపోయిన తర్వాత కింద పువ్వులు అమ్ముకుంటూ వెళ్ళాయి అనమాట. ఇంకా మళ్ళీ పువ్వులు కొనుక్కొని మళ్ళీ పువ్వులు అయితే పెట్టేశాను దేవుడికి. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను ఒక సైడు, ఇంకొక సైడు వేడి నీళ్ళు పెట్టాను అనమాట, హాస్పిటల్కి పంపించాలి కదా అనేసి. ఇంక ఈ విధంగా రోలుకు పూజ చేశాను, ఆగ్నేయ పూజ చేసుకున్నాను, ఈశాన్య మూల చెంబు పెట్టుకున్నాను, రాగి చెంబు. ఇంకా బయట గడప కూడా పూజ చేసుకున్నాను అనమాట. అదంతా వీడియో ఏం షూట్ చేయలేదు. టైం వచ్చేసి ఇప్పటికే సెవెన్ థర్టీ దాటిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, వాళ్ళకి స్కూల్ పంపించాలి కదా అన్నట్లు ఇంకా వంట అయితే చేసేస్తూ ఉన్నాను. వీడియో అయితే నాకు తీయడానికి కుదరలేదనమాట. ఇంక ఇడ్లీకి అయితే పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఆలోపు మా ఆయన మార్కెట్కి వెళ్ళేసి ముందు రోజు కూరగాయలు తీసుకొచ్చారు. నేను చెప్పాను అనమాట, ఓన్లీ కూరగాయలు ఒకటే తీసుకొచ్చారు, ఆ కూరలు కూడా తీసుకురావచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ ఈ రోజు పోయి తీసుకొచ్చారనమాట. అది కూడా ఇంకా పాలకూర, మెంతికూర, కొత్తిమీర, తోటకూర, ఇంకా అల్లము, కరివేపాకు, పుదీనా ఇవన్నీ తీసుకొచ్చారు. అంతే, ఇంకా సింపుల్గా ఇవి అన్నమాట ఆకుకూరలు వచ్చేసి. కూరగాయలు వచ్చేసి ఆలు, వంకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా ఏమేమో తీసుకొచ్చారు, మట్టికాయ, ఇలాంటివన్నీ తీసుకొచ్చారనమాట. ఇంక ఇదిగోండి టిఫిన్ చేసేసి నేను కూడా తినేసాను. ఇంక అన్నీ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత ఇలా ఉంది చూడండి ఇల్లంతా. అన్నీ సర్దుకున్నాక చూపిస్తాను. ఇప్పుడు ఇల్లంతా ప్రశాంతంగా ఉందన్నమాట. పూజ చేసుకున్న తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత నేను కూడా తిన్నాను. తిన్న తర్వాత ఆకుకూరలన్నీ సర్దేసుకొని ఫ్రిడ్జ్లో ఇల్లంతా కసులు కొట్టేశాను అనమాట. ఇప్పుడు ప్రశాంతంగా నీట్గా ఉంది. ఇంకా ఉదయాన్నే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను అనమాట. అవి కూడా ఆరేసాను, అయిపోయింది. ఇంకా మళ్ళీ మధ్యాహ్నంకి వంట చేయాలి. ఇంకా హాస్పిటల్లో క్యారియర్ పంపిద్దామని చేశాను కానీ ఇంకా మళ్ళీ వదిన వాళ్ళు వచ్చి తీసుకొచ్చారనమాట ఊరు నుంచి. ఇంకా వండిందంతా అలానే ఉండిపోయిందనమాట నైట్ కూడా. ఇంకా ఫస్ట్ మాకైతే అన్నం వండాము, మళ్ళీ తర్వాత హాస్పిటల్కి పంపించాలి కదా అన్నట్లు ఇంకొక సైడ్ పెట్టేశాను అనమాట. ఇక్కడ రైస్ కుక్కర్లో పెట్టింది హాస్పిటల్కి పంపించాలి అన్నట్లు పెట్టాను. అవతల చిన్నది మా ఇంటి వరకు అన్నట్లు పెట్టేశాను అనమాట.
ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉంది. నిన్న బాబుది పాపది అయిపోయింది, బాబుది కాదు. ఈరోజు బాబుకు ఉండే అనమాట. ఇంకా వంట ఏం చేయలేదు. పూజ అయిపోయిన తర్వాత చెప్పాను కదా, ఇంక అన్నీ సర్దుకొని టిఫిన్ తిని స్కూల్ దగ్గర మీటింగ్ పోయేసి వచ్చిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మా వరకు బియ్యం కడిగి పెట్టేసి వెళ్ళాను అనమాట స్కూల్ దగ్గరికి. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి పంపించాలి అన్నట్లు బియ్యం కడిగి పెట్టేసి ఇక్కడ వంట అనేది స్టార్ట్ చేశాను. ఇంకా పాలకూర పప్పుకైతే పెట్టేశాను అనమాట. ఇంకా టమాటా రసం చేద్దాము కొంచెం అనేసి టమాటాలు కూడా పిసికి అంత రసం అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా రసంలో తాలింపు ఒకటి వేసేసానమాట. రసంలో కొంచెం వాటర్ యాడ్ చేసేసి తాలింపు పెట్టేసి ఉడికిస్తే కొద్దిసేపు రసం అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ పాలకూర పప్పు కూడా అయ్యిందనమాట. పప్పు రామి తర్వాత పెట్టేసుకోవాలి. ఇంక ఇదిగోండి, ఇది వచ్చేసి కవర్లోది కరివేపాకు అనమాట, పాతది అంతే కొంచెం వాడిపోయినట్లుంది అనేసి అది పడేసాను. ఇంకా ఊరు నుంచి తెచ్చుకున్నది అలానే ఉందనమాట. మళ్ళీ మా హస్బెండ్ ఈరోజు తీసుకొచ్చారు కరివేపాకు వద్దన్నా కూడా. తర్వాత ఇక్కడ సాయంత్రం చూడండి మా ఆయన ఏం చేస్తాడో, కాను ఒలుచు పిల్లలు వచ్చేసరికి ఉడకబెట్టేస్తానంటే ఆ తొక్కలల్లా తీసి ఇలా బండల పైన వేశాడు. వీళ్ళకి ఏదైనా పని చెప్పామనుకోండి ఇలా డబల్ ఉంటుందన్నమాట పని వచ్చేసి. ఇంకా మూడు మూడు తెచ్చిన్నాడు కదా, ముందు రోజు ఒకటి ఉడకబెట్టేసి ముగ్గురికి మూడు భాగాలు చేసి ఇచ్చేసాను. ఇంకా రెండు ఉండే అనమాట. రెండు ఉంటే ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసి ఉడకబెట్టేస్తున్నాను అనమాట. కొంచెం ఉప్పు వేసేసి ఇంక ఇది ఉడికిన తర్వాత పిల్లలకి పైన ఉప్పు కారం నిమ్మకాయ పిండేసుకొని స్కూల్ నుంచి వచ్చేస్తేనే తిన్నారు. ఇంకా సాయంత్రం అయిందనమాట. టీ పెట్టేసుకున్నాను. టీ అయితేనే ఈ కాను ఉడకబెడదామని పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు పూజ చేశాను కదా స్టవ్ అన్నట్లు వంట చేసిన తర్వాత స్టవ్ అనేది ఏం తుడచలేదు, తుడచకూడదు కదా అన్నట్లు అలానే పెట్టేశాను అనమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా టీ తాగేసి కొంచెం సామాన్లు ఉన్నాయి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ సామాన్లన్నీ కడిగేసి ఇల్లంతా కసులు కొట్టుకొని మళ్ళీ సాయంత్రం ఇంకా పూజ చేసుకోవాలి కదా. ఇంకా పనులన్నీ మళ్ళీ రొటీన్ అనమాట. ఇంక వచ్చేసి ఊరి నుంచి పెద్దమ్మ పాలు పంపించినట్లుంది వదినతో హాస్పిటల్కి. కా కొన్ని వేడి చేసేసి ఇంకా అన్న భార్యకు పంపించాను అనమాట. కొన్ని పాలు వచ్చేసి తాగుతాను అంటేను. ఇది సొరకాయ కూడా పెద్దమ్మ పంపించింది అనమాట. సొరకాయ పచ్చిమిరపకాయలు పంపిస్తే ఇంకా అమ్మ నాన్న కూడా వచ్చారు ఈరోజు వదినని చూడడానికి. అన్న భార్య డెలివరీ అయింది అన్నాను కదా, చూడడానికి వచ్చేటప్పుడు ఇంకా అమ్మకి ఇచ్చి పంపించాను. ఆల్రెడీ మా హస్బెండ్ ముందు రోజే మార్కెట్ నుండి తీసుకొచ్చారనమాట మిరపకాయలు. అవి చాలా కారం ఉండే అనమాట. ఇంకా అవి మాకు చాలా రోజులు వస్తాయిలేమ్మా నువ్వు తీసుకెళ్ళు మాకు అయిపోవు అన్నట్లు చెప్తే అమ్మ అమ్మ నాన్న ఇద్దరే అనమాట ఉండేది ఇప్పుడు ఊర్లో. చెల్లి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా ఫైవ్ మంత్స్ అయ్యాయి అనమాట బాబు పుట్టి. ఇంకా ఒడిబియ్యం పోసుకొని వెళ్ళిందనమాట. ఇంకా మాకు కూడా అయిపోవాలంటే ఉండనులే అమ్మ పెట్టేసుకోండి అని చెప్పేసి అమ్మ వాళ్ళకి పంపించాను. ఇంక ఇదిగోండి మధ్యాహ్నం అయితే అన్నీ ఇక్కడ పెట్టేసుకొని మేము తిన్న తర్వాత పెద్ద అన్న కూడా వచ్చాడనమాట. అన్న కూడా ఇక్కడే తినమని చెప్పేస్తే తినేసి చిన్నన్న పెద్దన్న ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళు ఇక్కడే తినేశారు. ఇంకా పిల్లలు కూడా సాయంత్రం తింటారు అన్నట్లు అన్ని ఇక్కడే పెట్టేసి తీయలేదు. మేము తినేసి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళామన్నమాట. అమ్మ నాన్న అన్న వాళ్ళు నేను. పెద్దవదిన వచ్చింది, ఇంటికి రాకూడదు అనమాట. తను వాడు ఏం మోసుకోలేదు. చూసేద్దాం బాపుగాని అనేసి ఇంకా అలాగే చిన్నోన్ని పెద్దోన్ని ఇద్దరిని చూసేద్దాం అన్నట్లు వెళ్ళాను. ఏం తీసి పెట్టలేదు. ఇంక ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న గిన్నెలలో పెట్టేసి ఇవన్నీ కడిగేస్తాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తున్నారనమాట. పాప అయితే వచ్చింది, ఇంకా బాబుగాడు ముందే వచ్చేసాడనమాట. ఇంకా అన్నీ తీసి సామాన్లు అన్నీ కడిగేసిన తర్వాత ఇంకా స్వీట్ కార్న్ ఉడకబెట్టా అని చెప్పాను కదా, ఇంకా అది నాలుగు ఉన్నాయి. పిల్లలకు ముగ్గురికి మూడు, నేను ఒకటి తీసుకున్నాను. మళ్ళీ ఇది ఒకటి ఎవరికి ఇచ్చినా కొట్లాడతారు అన్నట్లు ఇంకా పెద్దోడికి ఒకటి, చిన్నోడికి ఒకటి, పాపకు ఒకటి, నేను ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళకు సాయంత్రం వచ్చేసి ఇవే అనమాట ఈరోజు స్నాక్స్. ఫిఫ్టీకి త్రీ అని తీసుకొచ్చారనమాట. అది కూడా తింటారో లేదో అని మా ఆయన తీసుకొచ్చారంట. వీళ్ళు ఎందుకు తినరండి చెప్పండి పిల్లలు. కాలుతుంది అనమాట, వీడు వేడిగా ఉన్నాయి మమ్మీ కాలుతుంది, కింద అది స్టిక్ లాగా ఉంటుంది కదా అది ఎందుకు తీసేసావు అంటే కుక్కర్లో అంత పెద్దది పట్టదులే అని తీసేసానని చెప్పాను. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ అడిగాడు అనమాట ఇంటికి వచ్చిన తర్వాత, ఈసారి ఇంకా ఎక్కువ తీసుకొస్తానులే పిల్లలు తింటున్నారు కదా అని చెప్పేస్తే సర్లే అనేసాను. వాటర్ can ఎక్కడో ఉండేది చూడండి, మా బాబు గాడు ఊరికే ఉండడు అనమాట. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చేస్తూ ఉంటాడు వీడి ప్రయోగాలు. ఇంకా నైట్కి వచ్చేసి ఇక్కడ చపాతీ క్యారెట్ చేస్తున్నాను. అన్నము మధ్యాహ్నం చేసిన పప్పు రసం అన్నీ ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి. ఇంకా అన్న భార్యకు చపాతీ తినమనిందంట డాక్టర్ వచ్చేసి. ఇంకా కాకరకాయలు ఇంట్లో ఉన్నాయి కదా అన్నట్లు ఇంకా మా ఆయనకు అన్న భార్యకి ఇద్దరు కలిపేసి కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా తర్వాత అన్నం ఎక్కువ ఉండింది, పప్పు కూడా తినర్లే వీళ్ళు పెద్దగా అన్నట్లు కొంచెం లెమన్ రైస్ కలిపాను అనమాట అన్నంని. ఇక్కడ కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా చపాతీ చేయాలన్నమాట. కాకరకాయలు కట్ చేసి మనం లావుప్పు ఉంటుంది కదా అది వేసి కలిపి బాగా కలిపేసి ముక్కలకు ఉప్పు పట్టించి ఇలా వాటర్ అంతా పిండేసామనుకోండి, కాకరకాయ కూర చేసినా ఫ్రై చేసినా కాకరకాయ పొడి చేసినా అసలు చేదు ఉండదు అనమాట. చాలా బాగుంటుంది. కాకరకాయ అయితే నాకు ఫుల్ ఇష్టము. నాకు కొంచెం క్రిస్పీగా ఉండడం కంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. కాకరకాయను కాకరకాయలాగా తింటేనే మంచిది అనమాట. అందులో చేదు తింటేనే కదా మన ఆరోగ్యానికి కూడా మంచిది అన్నట్లు కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది నాకు. మరీ ఒట్టిగా ఉన్నాయంటే అది కూడా ఇష్టమే, కాకరకాయ ఎలా ఉన్నా ఇష్టమే, కాకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. కొంచెం ఎర్రగా వేయించుకొని వెల్లిపాయ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసి లెమన్ రైస్కు తాలింపు పెట్టేశాను. ఇంకొక సైడు కాకరకాయ ఫ్రైకి పెట్టేస్తున్నాను. కొంచెం వాటర్ చూడండి, ఇంత వాటర్ వచ్చేసింది అనమాట. ఉప్పు కలిపి వాటర్ అంతా పిండేస్తే ఇంకా ఎవరైనా సరే ఇష్టంగా తింటారు, కాకరకాయ బాగుంటుందన్నమాట.
ఫైనల్గా అయితే పెట్టేశాను. తర్వాత చపాతీ చేయాలి, ఇంకా సామాన్లు కడగాలన్నమాట. మళ్ళీ వంట చేసి తినేసరికి సామాన్లు ఉన్నాయి. ఇంకా ఫుల్ జలుబు ఉంది, ఇప్పటికి కూడా వాయిస్ మారిపోయిందనమాట. ఇంకా అయినా సరే తప్పవు కదా పనులు, ఎలా ఉన్నా చేసుకోవాల్సిందే. ఇప్పుడు చేసేసి ఇంకా అన్నని పిలిపిస్తాను అనమాట. మా ఇంటికి దగ్గరనే హాస్పిటల్ వచ్చేసి, అది కూడా మధుమణి హాస్పిటల్ అనమాట. ఇంకా అన్న వచ్చేస్తే తీసుకెళ్ళిపోతారు లంచ్ వచ్చేసి. అన్నకు పెట్టేశాను, అన్న తినేసి ఇంకా అత్తకు అన్న భార్యకి ఇద్దరికి క్యారియర్ తీసుకెళ్లారనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి సాయంత్రం కూడా ఇక్కడ పూజ అనేది చేసేసుకున్నాను సింపుల్గానే అనమాట. ఇంకా దీపాలు అయితే ఉదయం నుంచి వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా ఓన్లీ ఊదుబత్తులు వెలిగించి ధూపం వెలిగించి హారతి అయితే ఇచ్చేసాను అంతే అనమాట. సింపుల్గా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. నా నాలుగో శుక్రవారం ఇలా అయిపోయిందనమాట. ఫస్ట్ శుక్రవారం ఒకటి మిస్ అయ్యింది, సెకండ్ థర్డ్ ఫోర్త్ బాగానే చేసుకున్నాను. ఇంక ఇక్కడ పువ్వులు వచ్చేసి అమ్మ తెచ్చిండే అనమాట. అమ్మ రెండు కుట్టినవి చిన్న చిన్నవి తెచ్చింది, ఇంకొకటి ఉంటే నేను కట్టాను అనమాట. ఒకటి దేవుడికి పెట్టేశాను, ఇవి అమ్మ వాళ్ళ చెట్లవే. ఇంకా రెండు ఉన్నాయి కదా, నెక్స్ట్ డే పూజకు పెట్టేద్దాంలని పెట్టేశాను. అలాగే రవ్వ లడ్డు కూడా తీసుకొచ్చిండే అనమాట. ఇంకా బ్లాగ్ అయితే ఇంత.